అక్రమాలకు పాల్పడిన రెవెన్యూ అధికారుల పట్ల చర్యలు తీసుకోవాలని నష్టపోయిన బాధిత రైతులు పప్పిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, షేక్ సకియా బేగం, ముత్తుముల మల్లికార్జున్ రెడ్డి, షేక్ హుసేన్ పీరా ఆదివారం విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఫస్ట్ నువ్వు చెప్పన్నా, నువ్వు చెప్పు.
రంగసముద్రం గ్రామ పంచాయతీలోని సర్వే నెంబర్ పదకొండు ఎనభై ఐదు బార్ ఒకటిలో N H one six seven B road విస్తరణలో భాగంగా ప్రభుత్వం నుంచి వచ్చే నష్టపరిహారం డబ్బు కోసం పోరుమామిళ్ల మండల సర్వేయర్ జానీ, వీఆర్ఓ రామలక్ష్మమ్మ అక్రమార్కులతో జతకలిపి లంచాలకు దిగజారి తప్పుడు సర్వేకి తెరలేపి అసలైన లబ్ధిదారులకు గండి కొట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి ఆర్డీఓ ఆకుల వెంకటరమణ దృష్టికి తీసుకుపోగా స్పందించిన ఆర్డీఓ వెంకటరమణ పేద రైతుల పక్షాన నిలిచి surveyor Johnny, R I Yanadaiah, V R O Ramalakshmamma పైన కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఉన్నతాధికారులకు రిపోర్టు పంపినట్లు రైతులు చెప్పడం జరిగిందన్నారు. రోడ్డు విస్తరణకు సంబంధించిన నష్టపరిహారం అడ్డంగా మింగాలని చూసిన వీరపోగు బాలగురయ్య, సగిలి విజయ్ కుమార్, ఈరి తెరేసమ్మలపై క్రిమినల్ కేసులు పెట్టాలని కూడా ఆర్డీఓ రిపోర్టు పంపించడం జరిగిందన్నారు. ఆర్డీఓ వెంకటరమణ అసలైన రైతుల పక్షాన నిలిచారని బాధిత రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తప్పుడు పత్రాలతో, తప్పుడు సర్వేలతో, తప్పుడు రిపోర్టులతో ఒక సంవత్సరం కాలం నుంచి రైతులను ఇబ్బందులు పెడుతూ అనేక కష్టాలకు గురి చేస్తున్న అక్రమార్కులు రెవెన్యూ అధికారుల పట్ల వెంటనే చర్యలు తీసుకోవాలని కలెక్టర్, ఆర్డీఓను కోరుతూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పోరుమామిళ్ల మండలం రంగసముద్ర గ్రామ పంచాయతీలోని నివాసముండే ముత్తుముల మల్లికార్జున రెడ్డి, మహాలక్ష్మి. మేము ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయ ఆధారంతో జీవనం చేస్తూ ఇక్కడే నివాసం ఉంటూ వ్యవసాయం చేసుకుంటున్నాము. కానీ ఇటీవల కాలంలో N H one sixty seven B కింద మా పొలం నందు కొంత భాగం ప్లస్ చెట్లు, ఇల్లు, గేటు, ఫెన్సింగు ఇవి కోల్పోతున్నాము. కానీ మాకు ఎన్హెచ్ రోడ్డు వారు అవార్డు కూడా ప్రకటించి మా పేర్లతో అవార్డును కూడా ప్రకటించి ఉన్నారు. కానీ ఇటీవల విఆర్ఓ రామలక్ష్మమ్మ, సర్వేయర్ జానీ, ఆర్ఐ యానాదయ్య వీరు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి సగిలి విజయ్ కుమార్కు వారి పేరున నమోదు చేసి మాకు రావాల్సిన అవార్డును మాకు రాకుండా వాళ్ళు అడ్డుపడుతూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని చంపుతాం పొడుస్తాం అని రాత్రిపూట వచ్చి మందాగి వచ్చి మమ్మల్ని చాలా అరాచకంగా, నీచంగా, అసభ్య పదజాలాలతో మాట్లాడి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా ఎంఆర్ఓ గారు కూడా వచ్చి మమ్మల్ని చూసి మాకు మీకు మీరు మీరే అనుభవంలో ఉన్నారు, వాడు తప్పుడు ధృవపత్రాలు తప్పుడు ఆధార్తో ఉన్నారు, కానీ మీ అవార్డు మీకే ఇప్పిస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు కూడా మాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా మేము మూడు సార్లు పోయి ఆర్డీఓ ఆఫీస్కు హాజరైనాము. వాళ్ళు ఇచ్చిన నోటీసులకు మా ఆధారాలన్నీ కూడా ఆర్డీఓ.
అంటాడు. బయటికి పోతా ఉంటే నేను ఒక్కదాన్ని ఉంటా ఇంటికాడ. ఈడ ఈడ ఉన్నప్పుడు వచ్చేది బెదిరించేది వాళ్ళు. సెల్లులు బొల్లులు నాకు చేత కాదు తీయడానికి. వాళ్ళు వచ్చి మీరు డోజర్ పగలు కొడతాం, మీరు ఎప్పుడు తీస్తారు, మీ ఇల్లు పగలు కొట్టేస్తాం, మీరు ఖాళీ చేయండి ఆడ ఇన్మెట్లో రాత్రి రాత్రి మీరు ఇద్దరే ఉంటారు ఈడ, మిమ్మల్ని ఏం చేస్తామని చెప్తారు వాళ్ళు. మా కుక్క గవ్వు అంటే దాన్ని కూడా చంపేసిండ్రు, అది పెట్టి గుళికల మందు పెట్టి వాళ్ళే చంపింది కూడా. కోత కుక్క బాగా పెద్దది, మేము పదివేలు పెట్టి తెచ్చుకున్నాం ఆ కుక్కను కూడా. తెచ్చుకుంటే వాళ్ళు వచ్చి రాత్రి రాత్రికి వచ్చేది, నేను ఒక్కదాన్ని ఉండలేక పైన కూర్చుని అంటే రాళ్ళు వేస్తారు పైకి వాళ్ళే వచ్చి. మా ఆయన ఇప్పుడు ఏదో వచ్చాడు, ఏదో ఒక పని ఉంటే పోతుంటాడు బయట. మేము ఉండేది అద్దు మా నాన్న, మేము ఏడ ఉండేది చేల ఉండము, ఎవరు మాకు లేరు ఈడ, మేమిద్దరమే ఉండేది. అట్టేటప్పుడు వాళ్ళు వచ్చేది మమ్మల్ని బెదిరిస్తూ ఉండరు, చాలా ఇబ్బంది పెడతా ఉండరు. ఆర్డీఓ సార్ వచ్చి చేతం న్యాయం అని చెప్పిండు. ఆర్డీఓ సార్ మూడు సార్లు తిప్పుకున్నాడు. మూడు సార్లు తిప్పుకున్నా మాకేమి స్పందన ఇయ్యలే వాళ్ళు అసలుకి. మీరు పోయి కోర్టుకు వేసుకోండి, మేము పెట్టడానికి లేదని ఇప్పుడు చెప్తుండ్రు మాకు. సంవత్సరం నుంచి తిరిగి తిరిగి ఓపికలు కూడా నశించినాయి. మా సొమ్ముకు మేము పోతే వాళ్ళకి ఎట్లా లంచం ఇచ్చామయ్యా మేము? లంచాలు తీసుకొని వాళ్ళు ఇటు మోసం చేసిండ్రు. రామ్ లచ్చమ్మ వచ్చి ఇక్కడికి వచ్చి మీ కాడ ఏమున్నాయో తేమ్మని అడిగింది. మా కాడ ఏం లేవమ్మా, మేము ఊరికి ఆక్రమించుకున్నాము, ఏం చేసుకుంటామో చేసుకోపో, మేము మేము తీసుకున్న వాళ్ళం అయితే మా ఈ కాడ ఉంటే మీకు చూపించము అని ఇంకా తిరిగి తిరిగి ఇంక మేము ఆ మాట అన్నాం. లాస్ట్కు రెండు గంటలు అప్పుడు వచ్చేది బెదిరిస్తారు వాళ్ళు. ఆయన జాను వచ్చేది కొలత వేయించాడు, పిల్లలు నడుకొచ్చి నైట్ పూట సాయంత్రం పూట పొద్దుగుతప్పుడు ఆ జామున కొలతలు వేస్తారు. ఏమన్నా భూములు రోడ్డే కదా కావాల్సింది, మీది పోలేదు రోడ్డు, మాది పద్నాలుగు సెంట్లు, నలభై నాలుగు సెంట్లు పోతే చెట్లు నాకు పోటా తీసి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడే నాకు పోటా తీసిండ్రు కూడా పలక చేతిలో పెట్టి. దాని వ్యాల్యూ వేసినా ముప్పై లక్షలు అని చెప్పిండ్రు నాకు అప్పట్లో కూడా మాతో. ఇప్పుడు చెట్లు లేకుండా ఏ లేకుండా ఇల్లు పోకుండా మీది పోలేదంటే మాకు పోనట్టు క్లియరెన్స్ చేయాలి కదా. రేపు రోడ్డు వచ్చినా కానీ మేము అన్ని పడి చచ్చిపోతాం. మేము కలెక్టర్కి రాస్తాము, అందరికి ఆఫీసులు అందరికీ రాస్తాము కూడా మేము. ఇంకా లేదు మమ్మల్ని ఏం చేస్తారో చేయండి, మాకు అది ఒకటి న్యాయం చేయండి అందరు కలిసి.
పేరు హుసేన్ పిరా. నాకు పోరుమామిళ్ల మండలం రంగం గ్రామ పంచాయతీలో రెండు ఎకరాల పంతొమ్మిది సెంట్లు వ్యవసాయ పొలం ఉంది. దాదాపు నేను పంతొ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాను. దానిలో ఈ మధ్య highway national highway one sixty seven B road వెడల్పులో భాగంగా పోతూ పోతున్నందున ఆ కాంపెన్సేషన్ కొరకు సగిలి విజయరావు అనే అనేటువంటి వ్యక్తి తప్పుడు తప్పుడు పత్రాలు సృష్టించి ఎంఆర్ఓ, విఆర్ఓ, ఆర్ఐ ఆర్ఐతో లాలూచి పడి తప్పుడు ధృవపత్రాలు సృష్టించి దాన్ని లబ్ధి పొందాలని చూసినారు. కానీ మేము కానీ మేము గౌరవనీయులైనటువంటి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి మా సమస్యలు తెలుపుకోవడంతో వాళ్ళు స్వతహాగా వచ్చి పరిశీలించి మాకు తగు న్యాయం చేసినారు. కాబట్టి వాళ్ళ వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. నమస్తే. సంవత్సరాల క్రితం చనిపోతే ఆమె పేరు మీద ఇప్పుడు బతుకున్నటువంటి ఈరి తెరసమ్మను తీసుకొచ్చి ఈరి గురమ్మగా చిత్రీకరించడం జరిగింది. ఈరి గురమ్మ, ఈరి రామయ్యకు సంబంధించిన ఫోటోలు కూడా మేము సేకరి సేకరించడం జరిగింది. దయచేసి దీని మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
వేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము.
బిలో కోల్పోయిన భూములు కోల్పోయిన బాధితులు పప్పిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముప్పై తొమ్మిది సెంట్లు, షేక్ షకియా బేగం పద్దెనిమిది సెంట్లు, మల్లికార్జున రెడ్డి మహాలక్ష్మి నలభై ఐదు సెంట్లు, షేక్ మస్ హుషాన్ పీర నలభై ఆరు సెంట్లు. వీరికి పూర్తి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. నకిలీ సర్టిఫికెట్లు, నకిలీ డాక్యుమెంట్లు సృష్టించుకొని వచ్చిన వారు సగిలి విజయ్ కుమారు, తెరాసమ్మ, స్వర్ణలత,
విజయ్ విజయ్.
వీరు విజయ్.
విజయ.
ఈ నకిలీ డాక్యుమెంట్లు సృష్టించింది వీ వీరి మొత్తానికి చేసిన వ్యక్తి Kavalakuntla Gurraiah alias Goa Ravi. N H road road one sixty seven below బాధితులు వచ్చేసి పప్పిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముప్పై తొమ్మిది సెంట్లు, షేక్ షకియా బేగం పంతొమ్మిది సెంట్లు, ముత్తముల మల్లికార్జున రెడ్డి మహాలక్ష్మి నలభై ఐదు సెంట్లు, షేక్ హుషాన్ పీరా నలభై ఆరు సెంట్లు. వీరు నిజమైన బాధితులు. వీరికి నకిలీ డాక్యుమెంట్లు సృష్టించిన వ్యక్తులు వచ్చేసి సగిలి విజయ్ కుమారు, తెరాసమ్మ. వీరిని నడిపిస్తున్న వారు వీరభోగు బాలగురయ్య అలియాస్ రవి, కవలకుంట్ల స్వగ్రామం, ప్రస్తుతం కోరుమామిళ్ళ చాకల వీధిలో కాలనీ నివాసం ఉంటున్నారు. వీరి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని ప్లస్ ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని మేము ప్రార్థిస్తున్నాము. ఈ ఎటువంటి ఆధారాలు లేకుండా, పాస్బుక్లు లేకుండా, వారికి ఆన్లైన్ లేకుండా, వన్ బి లేకుండా, ఏ పత్రాలు లేకుండా నకిలీ డాక్యుమెంట్ తోటి వీరికి ఇచ్చినటువంటి విఆర్ఓ రామలక్ష్మ, సర్వేర్ జానీ గారు, యానాదయ్య గారిని వీరి మీద కఠిన చర్యలు తీసుకొని వీరిని స వీరిచ్చిన రిపోర్టును ఆధారంగా వీరి మీద కఠిన చర్యలు తీసుకొని వీళ్ళని సస్పెండ్ చేయవలసిందిగా కలెక్టర్ వారిని, ఆర్డీఓ వారిని, ఎంఆర్ఓ వారిని కోరుతున్నాము.
వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అని చెప్పు.